Babasaheb Ambedkar first మార్ మారు కుటుంబాన్ని కులం నుండి ముందు మొదట సన్మానం చేసుకున్నాడు. ఫస్ట్ నైన్టీన్ ట్వంటీలో అంబేద్కర్ తన చదువు కంప్లీట్ అయిన తర్వాత డాక్టరేట్ తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ ఆయనకు సన్మానం ఎవరు చేశారంటే తన మహర్ కులస్తులు చేశారు. ఒక్క నిమిషం చెప్తాను, వీళ్ళకి తెలియాలి, విషయం తెలిసినాక నేను మాట్లాడతాను. ఫస్ట్ విషయం తెలిస్తే అసలు ఈ సన్మానం ఎందుకు పెట్టిండ్రు అనేది ఒక ఎజెండా తెలుస్తుంది వాళ్ళకి. అంబేద్కర్ నైన్టీన్ ట్వంటీలోనే ఆయనకు భారీ సన్మానం చేసి ఫస్ట్ చేసింది ఎవరంటే తన కులం వాళ్ళు, తన కుటుంబం వాళ్ళు చేశారు. సో రాష్ట్ర అధ్యక్షుడు అయిన తర్వాత నాకు కూడా నా కుటుంబం ఫస్ట్ చేయాలనుకున్నా, నా కులము నా కుటుంబం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్తో నేను ఎందుకు పోలిక అనుకుంటే మీరు అనుకుంటే అనుకోవచ్చు, కానీ ఆయన ఒక లా మినిస్టర్ రాజీనామా చేస్తే నేను లా ప్రొఫెసర్ రాజీనామా చేసిన. నేను కూడా ఇప్పుడు లా మినిస్టర్ కాబోతాను, ఈ దేశానికి లా మినిస్టర్ అవుతా, నాకు ఆ నమ్మకం ఉంది. One day and other day I will become the law minister of this country. మా ఆవిడ ఇప్పుడే వచ్చింది, చంద్రకళ గారు, మా చెల్లె వచ్చింది. అయితే ఈ విషయాన్ని నేను తొంభై మూడులో థర్టీ ఫస్ట్ రోజు నేను లైబ్రరీయన్ జాబ్ చేసేటప్పుడే చెప్పడం జరిగింది. ఎవరికంటే అక్కడ దామోదర్ రెడ్డి అని ఒక యూడీసీ ఉన్నాడు, అక్కడే జిల్లా గ్రంథాలయ సంస్థ వరంగల్ అనే నేను జాబ్లో మొదట జాయిన్ అయింది ఇక్కడనే. ఆ రోజు నేను నా సంతకం ఇట్లా లైబ్రేరియన్ జాబు, చిన్న జాబు, ఇంటర్మీడియట్ నాది చదువు అప్పుడు సిఎల్ఐసి ఇంటర్మీడియట్, ఇట్లా జి వినోద్ కుమార్ అని కొంచెం పొడుగు పెడతా సంతకం నేను. ఆయన ఏమన్నాడు, ఇదే గెస్ట్ ఆఫీసర్ లెక్క సంతకం పెడతాను ఏందో ఏమన్నాడు ఆయన. అంటే నేను అన్న గెస్ట్ ఆఫీసర్ అయితే నేనుండే రిలీవ్ అవుతా అని చెప్పాను. ఎప్పుడు? Thirty first March nineteen ninety three. తర్వాత సెప్టెంబర్ మూడు రెండు వేల నాలుగులో అదే గెస్టెడ్ ఆఫీసర్ అయ్యి లా ప్రొఫెసర్ అయ్యి ఆయన దగ్గర రిలీవ్ అయినా. ఆ రోజు ఆయనకు చెప్పిన రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు రోజు చెప్పిన, సెప్టెంబర్ థర్డ్ రోజు చెప్పిన, నువ్వు బతికి ఉంటే నేను ఈ దేశానికి మళ్ళా లా మినిస్టర్ అవుతా అని చెప్పాను.
లా ప్రొఫెసర్ అయినా కదా ఇవాళ, నువ్వు చెప్పినా గెస్టెడ్ ఆఫీసర్ అవుతా అన్నా కదా, అయినా నువ్వు బతుకుంటే చూస్తావు మళ్ళీ నేను లా మినిస్టర్ కనబడతాను ఈ దేశానికి అని చెప్పి. ఇవన్నీ నేను ఎందుకు చెప్పాల్సి వస్తుంది మీకంటే, నేను ఒక విజన్తో పనిచేస్తున్నా. ఆయన Babasaheb Ambedkar vision and mission, vision and mission కోసం పనిచేస్తున్నా. నా రాజీనామా పన్నెండేళ్ల జీ సర్వీసు, మూడు లక్షల జీతానికి రాజీనామా చేసిన. నేను ఎట్లా అంటే అంటే ఒక పూటకు బువ్వ కూడా గతిలేనోని, ఒక అన్నం ఒక గజం జాగలేనోని. మా ఊర్లో విజయ్ కుమార్ వచ్చాడు, మాజీ సర్పంచ్ ఇక్కడికి, ఆయన తెలుసు మా కుటుంబ పరిస్థితి ఏందో. అంటే అన్టచబుల్ అమాంగ్ the untouchables, అంటరాని వాళ్ళలో ఒక అంటరాని వాడిగా జీవించిన వాడిని, ఒక రకంగా చెప్పాలంటే ఇంటింటి కడక తిన్నవాడిని. అంతటి పేదరికం అనుభవించి ప్రపంచ దేశాలు తిరిగాను. అంబేద్కర్ చదువుకున్న కొలంబియాలో చదువు చెప్పచ్చా, అంబేద్కర్ చదువుకున్న లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో కూడా చదువు చెప్పచ్చా. అంటే అక్కడికి వెళ్ళి స్టార్ట్ అయిన నా జీవితం అంతర్జాతీయ స్థాయి దాకా పోయి ప్రపంచ దేశాలు తిరిగి ఇవాళ ఇక్కడ దాకా వచ్చింది. ఉద్యోగాన్ని కూడా వదిలేసినాం. ఎందుకంటే మళ్ళీ బాబాసాహెబ్ అంబేద్కరే మళ్ళీ నా లక్ష్య సాధన, ఆయన లక్ష్య సాధనే. ఎందుకంటే మా బతికే ఇంతకుముందు ఏమైపోయే వాళ్ళము అంబేద్కర్ లేకుంటే. నలభై ఐదు యాభై కోట్ల మంది దళిత ప్రజలే కాకుండా ఈ దేశంలో ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు వంద మంది వంద కోట్లకు పైగా ఉన్న వాళ్ళు మహిళలు వీళ్ళంతా ఏమైపోయేటోళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే ఏమైపోయేటోళ్ళే మా బతుకులు. అందుకే ఆయన విజయాన్ని ఇక్కడ వరంగల్లో సక్సెస్ చేయాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యం తెలంగాణలో తీసుకురావాలి. తీసుకురావాలంటే దళారులతో రాదు, దళిత దళారులతో రాదు రాజ్యం, దళిత దొరలతో కూడా రాదు. కొంతమంది ఆ పార్టీలా ఈ పార్టీలా, నాకు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల తొమ్మిదిలో ఎంపీ చేస్తా అన్నది వరంగల్, మేము పోలే. అదే రెండు వేల ఎనిమిదిలో రాజశేఖర రెడ్డి ఇదే వర్ధన్నపేట ఎమ్మెల్యే రిజర్వ్ అవుతుంది రెండు వేల తొమ్మిదిలో, నువ్వు రా ఇక్కడ వర్ధన్నపేట ఎమ్మెల్యే ఇస్తా టికెట్ గెలిపిస్తా అని చెప్పాడు. నేను బీఎస్పీలో అప్పుడు కీలకంగా ఉన్నాం. మాయావతి మమ్మల్ని మన సూర్యప్రకాష్ని తీసేస్తే ఆయనతోనే నేను బయటకు వచ్చిన. భారీ బహిరంగ సభ రెండు వేల ఎనిమిదిలో పెట్టాం. తీసేసిన వెంటనే తెల్లారే రాజశేఖర రెడ్డి పిలిచి మా పార్టీలో జాయిన్ అయ్యండి మీ ఇద్దరు, నే ఆయనకు ఆందోళన టికెట్ ఇస్తా నాకు వర్ధన్నపేట ఇస్తాను, నల్లా సూర్యప్రకాష్కి ఆందోళన టికెట్ ఇస్తా నాకు వర్ధన్నపేట ఇస్తాను, నన్ను మంత్రి చేస్తాను గెలిచిన తర్వాత. కానీ మేము పోయి జాయిన్ కాలే. మేమేమన్నామంటే మేము రెండు పోటీ చేస్తాం, మిగతా వాటిలో మీకు సపోర్ట్ చేస్తామని చెప్పాం.
చెప్పినా కానీ అక్కడ పోయి ఆయన పార్టీలో జాయిన్ కాలే. ఎందుకంటే దొరల దగ్గర పోయి చేతులు కట్టుకోవడం నాకు ఇష్టం లేదు. అది వెలమైనా, రెడ్డి అయినా, కమ్మ అయినా, ఇంకెవడైనా ఇంకెవరైనా. అదే రెండు వేల పదిహేనులో ఇక్కడ వరంగల్లో ఇండిపెండెంట్ ఎంపీ పోటీ చేసేటప్పుడు ఇదే బీజేపీ నాయకుడు, జిల్లా అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రానికి ఆయన అధ్యక్షుడు, తర్వాత తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆయన అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎన్విఎస్ ప్రభాకర్ ఎమ్మెల్యే, ఆయన వచ్చి మా ఇంటికి వచ్చి మా ఆఫీస్కి వచ్చి నువ్వు రా వర్ధన్నపేట వరంగల్ పార్లమెంట్ ఇస్తా మీకు టికెట్ అని. పోలే, మీ ఐడియాలజీ నా ఐడియాలజీ పడవు, నేను రాను, నేను బీఆర్ఎస్ఏ వెళ్తే పోలే, కాంగ్రెసే వెళ్తే పోలే, బీజేపీలోకి ఎట్లా వస్తా అనుకున్నారు మీరు అని చెప్పేసి ఆ ఆఫర్ను కూడా నేను తిరస్కరించడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు రిపబ్లికన్ పార్టీ మాత్రం ఎందుకు తీసుకున్నా నేను, అంతకుముందు బీఎస్పీలో మాత్రమే ఎందుకు పనిచేసిన, అంతకుముందు ఉద్యోగం రానప్పుడు బీఎస్పీలో పనిచేసిన, తర్వాత ఉద్యోగం రెండు ఇరవై రెండు ఏళ్ళు చేసిన తర్వాత మళ్ళీ నేను తీసుకున్న పార్టీ ఏ పార్టీ అంతే అంతే అంబేద్కర్ పార్టీ. అప్పుడు అంబేద్కర్ ఆలోచన విధానంతో పనిచేసిన బీఎస్పీలోనే పనిచేసిన, ఇప్పుడు కూడా మళ్ళీ బీఎస్పీలో అంటే అంబేద్కర్ ఆలోచనతో ఆర్పీఐలో పనిచేస్తాను, అంతే తప్ప మిగతా పార్టీలకు పోలేను. సో పోతే అక్కడ మనకి ఇదే జీ హుజురే, ఎంపీ అయినా జీ హుజురే, ఎమ్మెల్యే అయినా జీ హుజురే, మంత్రి అయినా జీ హుజురే, ఇంకేమైనా కూడా జీ హుజురే. ఏముండదు ఆడ పెద్దగా. పదవి వస్తుంది, పైసలు వస్తాయి, పుష్కలమైన డబ్బు వస్తుంది. మా దాంట్లోకి వెళ్ళి రిజర్వేషన్ల దళిత దొర అయిన కడియం శ్రీహరి ఒరగబెట్టింది ఏం లేదు నలభై ఏళ్ళ దళితులకు, లేకపోతే ఇంకెవరికి కూడా ఒరగబెట్టింది ఏం లేదు. కాబట్టి నేనేమంటున్నానంటే ఏదైనా చేస్తే నా సమాజానికి చేసి చేయడానికి రాజీనామా చేయాలి, కానీ చేస్తే నా సమాజంకు ఉపయోగపడే కార్యక్రమాలకు వెళ్ళిపోవాలి, కానీ వీళ్ళ దగ్గర పోయి దొరల దగ్గర పోయి బానిసగా ఉండాల్సిన అవసరం నాకు లేదని చెప్పేసి నేను ఏ పార్టీలకు పోలే, ఆర్పీఐలకు మాత్రమే వచ్చిన. సో అందుకే ఈ పార్టీకి వచ్చినాక కూడా ఈ పార్టీలో మొట్టమొదట నా కుటుంబ సభ్యులు గాలి గాలులతోనే మాత్రమే సన్మానానికి అంగీకరించిన. ఎందుకంటే ఫస్ట్ నా ఇంట్లో నేను గెలవాలి, నా ఇల్లు నన్ను మెచ్చుకున్న తర్వాతనే సమాజం నన్ను మెచ్చుకోవాలి అనే మొదటి ఉద్దేశంతో ఇక్కడ మాత్రమే టైం ఇచ్చిన, ఎక్కడే టైం లేదు. సో నాకున్న కమిట్మెంట్తో ఆ ఆలోచన విధానంతో ముందుకు పోతున్న క్రమంలో మీ ముందుకు వచ్చిన ఇవాళ ఈ జిల్లాలో ఈ మామూలు విలేజ్లో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే పోటీ చేసి వరంగల్ రేపు మళ్ళీ ఇక్కడే పోటీ చేయబోతా కాబట్టి రేపు మళ్ళీ పార్లమెంట్ నుండి ఇక్కడే పోటీ చేయాలి, మళ్ళీ ఢిల్లీ గద్దె ఎక్కాలి, మనం ఇక్కడికి వెళ్ళి మెట్లు ఎక్కాలి, పార్లమెంట్ మెట్లు ఎక్కాలి అక్కడ.
సో అందుకే మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా ఎక్కగలుగుతాను. ముఖ్యంగా నా గాలిల కుటుంబం, తర్వాత మీ అందరి ఆశీర్వాదం. మీ మీ ఆశీర్వాదం ఉంటే ఖచ్చితంగా నేను పార్లమెంట్ మెట్లెక్కుతాననే నమ్మకం నాకుంది. అసాధ్యమేం కాదు. ఒక ప్రొఫెసర్ కావడం ఎంత కష్టం తెలుసా? ఒక ప్రొఫెసర్ కావడం, ఒక డీన్ కావడము అది చాలా కష్టం. ఎందుకంటే ఒక చదువు, డాక్టరేట్ అవన్నీ చదవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా డాక్టర్ కనిపించుకోవడానికి నేను ఎంత కష్టపడ్డానో నేను చెప్పాలంటే చాలా టైం ఉంది, నేను చెప్పలేను, మిగతా వాళ్ళంతా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఆయన ఒక్క ఒక ఒక మాట మాత్రం చెప్తాను నేను. ఆయనలాగా డాక్టరేట్ అనిపించుకోవడానికి నేను ఇంటర్మీడియట్తోనే జాబ్లోకి వెళ్ళాను. నాకు అప్పుడు నా క్వాలిఫికేషన్ ఓన్లీ ఇంటర్ సిఎల్ఐసి. కానీ నేను డాక్టరేట్ అనిపి అనిపించుకోవాలంటే రెండు వేల ఎనిమిదిలో నాకు మెడికల్ సీట్ వస్తే ఆరు వేల రెండు వందలు కట్టలేక, ఆరు వేల రెండు వందలు ఫీజు కట్టలేక మెడి మెడికల్ సీట్ వదులుకున్నా. ఇదే కాకతీయ యూనివర్సిటీలో, కాకతీయ మెడికల్ కాలేజీలో డాక్టర్ అనిపించుకోవచ్చు. తర్వాత మళ్ళీ డాక్టర్ అనిపించుకోవాలని బీఎస్సీ పౌల్ట్రీ, కోళ్ళ డాక్టర్ అని అనిపించుకోవాలని బీఎస్సీ పౌల్ట్రీలో చేరాను. అక్కడ కూడా జాబ్ వచ్చేసరికి అది అది డిస్కంటిన్యూ చేసిన, అది కూడా సాధ్యం కాలేదు. తర్వాత నేను లాలో ఎట్లాగో బాబాసాహెబ్ అంబేద్కర్ లాలో డాక్టరేట్ చేశాడు కదా, నేను కూడా చేయాలి లాలో అని చెప్పేసి మళ్ళీ లాలో డాక్టరేట్ చేసిన. అట్లా బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా డాక్టర్ అనిపించుకోవడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. సో అంత కష్టపడ్డోని పార్లమెంట్ మెట్లెక్కలేమా? పార్లమెంట్ ఎక్కాలంటే ప్రజల ఆశీర్వాదం తప్ప నాకు డిగ్రీలతో పని లేదు, అవునా కదా? ప్రజల ఆశీర్వాదం ఉండాలంటే మీ అంటే చదువుకున్న మేధావుల ఆశీర్వాదం ముందు ఉండాలి, విద్యావంతుల ఆశీర్వాదం, జర్నలిస్టుల ఆశీర్వాదం, ముఖ్యంగా ఫస్ట్ నా భార్య ఆశీర్వాదం, సపోర్ట్ ఆమెదైతే ఉన్నది, ఆమెదైతే ఉన్నది కాబట్టి నేను ఈ స్థాయికి వచ్చిన. నిజంగా చెప్పాలంటే నా నా భార్య, నా పిల్లలు వాళ్ళ సపోర్ట్ బాగా ఉన్నది కాబట్టి నేను ఈ స్థాయిలో గర్వపడుతున్నా. నేను నా పిల్లల్ని విదేశాల్లో చదివించినందుకు, నా భార్య సపోర్ట్ ఇంత ఉన్నందుకు గర్వపడుతున్నా. చంద్రకళ గారి సపోర్ట్ లేకపోతే ఈ స్థాయికి వచ్చి కాదు. నా కుటుంబం నా కుటుంబ సపోర్ట్ లేకపోతే మా అమ్మ కానీ, మా తమ్ముడు రవికుమార్ ఇక్కడే ఉన్నాడు, మా బావ ఉన్నాడు ఇక్కడ, వీళ్ళ సపోర్ట్, వీళ్ళందరూ కుటుంబ సపోర్టు, మా అక్క చెల్లెల సపోర్టు, మా చెల్లె ఉంది మరియా ఇక్కడ, వీళ్ళ సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ ఎదగటమే కాదు. సో నా కుటుంబము ఇవాళ నాకు సదన మా గాలిలో దాంట్లో ఒక పెద్ద గర్వించదగ్గ నాయకుడు. అంటే మా కుటుంబాలు అందరినీ ఏకం చేసాడు. ఇక్కడ చూడండి, Galis welfare society unity our strength అన్నాడు అని మమ్మల్ని కలిపిండు అందరినీ. ఒక ఆత్మీయ సమ్మేళనం పెట్టిండు. ఆ రోజు నన్ను పిలిచిండు, నేను పోయినా. మామూలుగా లేదు మా వాళ్ళది, మా మొత్తం గాలిలో అందరినీ కొంచెం వేల మందితో ఆత్మీయ సమ్మేళనం పెట్టిండు. అది ఎంత సంతోషమైందంటే నా జీవితంలో అంత గొప్ప ఆనందం. నేను అమెరికాలో అక్కడిక్కడ ప్రపంచం అంతా తిరిగినా కూడా ఇంత ఆనందం ఆనందం పొందలేదు. ఎందుకంటే నా గాలిలో అక్కడ నా వాళ్ళు అనే ఒక తృప్తి. నా సొంత కన్నతల్లి ఎక్కడ పోయినా, మీరు ప్రపంచంలో ఎక్కడ పోయినా, ఏ దేశం పోయినా పుట్టిన ఊరు కన్నతల్లి కంటే గొప్పది ఏది ఉండదు.
కాబట్టి పుట్టిన ఊరు, కన్న తల్లి, అట్లాగే కుటుంబం, ఈ వంశం, ఈ రకంగా మనం ఎవరిని మరవకుండా మన వాళ్ళ ఆశీర్వాదంతో ముందుకెళ్తే ఏది సాధ్య అసాధ్యం అంటే ఉండదు అనేది నాకున్న నమ్మకం. అందులో భాగంగానే ఈ కార్యక్రమం ఈ మా వాళ్ళతో ప్రారంభించినాం. తర్వాత పార్టీ వాళ్ళు, తర్వాత కుల సంఘాలు, రకరకాల సంఘాలు తర్వాత ఉంటాయి, ఎవరెవరో ఉంటాయి, చాలామంది చేస్తారు, చేయనని కాదు. బట్ మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి. సో అందుకే ఇవాళ ఇంట్లో గెలవాలనే దృక్పథంతోనే మా గాలులతోనే మొదటి సన్మానం ఏర్పాటు చేసిన, దానికి వచ్చినందుకు, వాళ్ళు ఆర్గనైజ్ చేసినందుకు ముందు వాళ్ళకందరికీ నా తరఫున, మా కుటుంబం తరఫున మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మిగతా నా అభిమానులు ఎవరైతే వచ్చారో, సింగర్ హిమాలయల్ గారు అద్భుతంగా ఇక్కడ పాటగారు, ఎల్లన్న గారు అద్భుతమైన సింగర్, సుధాకర్ గారు సింగర్. పాపం వాళ్ళకి ఎంత కష్టం అంటే ఇవాళ వాళ్ళ ఇంట్లో కోసం కొట్లాడుతున్నారు. హౌస్, ఒక ఇంటి ఇల్లు కోసం వాళ్ళ పోరాటం మామూలు పోరాటం కాదు, మామూలు పోరాటం కాదు, అంతా పోరాటం వాళ్ళు. ఏమో ప్రెస్ మీటా మీరు వాయిస్ తీసుకోండి. సో కావాలి కాబట్టి వాళ్ళ పోరాటాన్ని ఇవాళ ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఎందుకు పట్టించుకోవట్లేదు, ఒక ఎంపీ ఎందుకు పట్టించుకోవట్లేదు? మీతో మాట్లాడి మీరు మీరు పో మీరు పోవచ్చు, మీరు పోతే మేము అని ముందు సన్మానం. ఆయన ఒక ఒక బస్తా, రెండు బస్తాలు, మూడు బస్తాలు దొంగతనం చేసుకొచ్చిండు అనుకో, అందరికి తెల్లారి అందరికి పేదలు అందరికి మంచిది అన్నట్టు. ఆయన మాకు మా ఇంట్లో ఒక కిలో బియ్యం కూడా చొప్పేది, మూడు కిలో మూడు బస్తాలు వేసుకొచ్చి అనుకో, రాత్రి పూట రాత్రిపూట గుర్రాలు వేసుకుని పోయి తీసుకొచ్చేది ఆయన. తీసుకొచ్చేసి మొత్తం పేదలందరికీ మంచిది ఆయన. అరే మా ఇంట్లోకి పెట్టవా అంటే లేదు లేదు, ఇది పేదల కోసం చేసిన, మా ఇంట్లోకి అసలు తేపోయేది ఆయన. మళ్ళీ టాంగ కొట్టి, మళ్ళీ టాంగ కొట్టిన పైసలే మా ఇంట్లోకి తీసుకొచ్చి బియ్యం కొనుకొచ్చేది. ఆయన టా పొద్దున్న దాకా టా టాంగ కొట్టేది ఆయన, మా ఇంట్లో పెట్టకపోయేది. అది మొత్తం పేదల కడుపు నింపిన తర్వాత మాకు మాత్రం కష్టపడి తీసుకొచ్చి మాకు ఇట్లా పువ్వ పెట్టేది. అంటే ఈ కత్తి ఎందుకు పెట్టుకున్నాడు అంటే ప్రజల కోసం పెట్టిన ఆయన. వాడి అంటే ఇప్పుడు భయపడేది కదా జనాలు అనేది కదా, ఆయన ఎందుకు భయపడేది అంటే ఈ కత్తితో కొడతాడని కాదు, అంటే ఆ ఆ రకంగా ఆయన మంచి దొంగ సినిమా ఏదో నాకు గుర్తొస్తుంది ఇప్పుడు, చిరంజీవి ఏదో ఉన్నట్టుంది మంచి దొంగ సినిమా. మా నాయన కూడా అట్లాంటి మంచి దొంగ అన్నట్టు. అంత ఆయన ఆయన అంటే చాలా గౌరవం కూడా ఉండే. ఆయన దొంగతనం చేస్తాడే కదా అని ఇట్లా ఉండేపోయేది జనాలకు, ఓ దేవుళ్ళ చూసేది ఆయన. నాకు అందుకే ఆయన మీద వీలైతే భవిష్యత్తులో డబ్బులు వస్తే సినిమా తీద్దాం అనుకుంటున్నాను ఆయన మీద.
నిజం జోక్ కాదు, నేను చెప్పే సీరియస్ I'm telling. ఆ నజీర్ అన్న ఇక్కడే ఉన్నాడు, ఆయన స్టోరీ మీద సినిమా తీయొచ్చన్న నువ్వు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఆ రోజుల్లో ఆయనను పట్టుకోవాలంటే, పోలీసులు పట్టుకోవాలంటే, ఒక ఒక నిమిషం ఏమనుకోవద్దు చెప్తున్నా, సందర్భోచితంగా చెప్తున్నా. ఆయన దొంగతనం చేస్తే పోలీసులు పట్టుకోవడం కుదర కుదరదు ఆయనను. నువ్వు పోలీసులు పట్టుకోవాలంటే ఆయన బొమ్మ ఉండాలి, ఫోటో ఉండాలి, ఎవిడెన్స్ లేదు.
ఎవిడెన్స్ ఏమున్నది?
ఆయన ఎవరు కట్టేయా అసలు? నో ఎవిడెన్స్, ఎక్కడ చూసినా ఎవిడెన్స్ ఉండదు. ఆయన దొరకబట్టాలంటే ఆయన దొరకడు. ఎక్కడ ఉంటాడు తెలుసా? మా ఇంటి మీద చెట్టు ఉంటుంది, చెట్టు చెట్టు ఉంటుంది, ఆ చెట్టు మీద పంటాడు ఆయన. లేకపోతే ఎక్కడ పంటాడు? ఆ గడ్డిలో పోయి పంటాడు, పోలీసులు దొరకద్దు.
Well planned,
ఆ వెల్ ప్లాన్ అన్నట్టు వాళ్ళు నెలల నెలల సంవత్సరాలు పట్టేది ఆయన దొరకబట్టాలంటే. అరే ఏందబ్బాయి కట్టే దొరకడు వీడు అని పోలీసు వాళ్ళకి వచ్చేది. ఎందుకంటే బస్తాలలో బియ్యం పట్టుకొచ్చేది, అవి పట్టుకొచ్చేది, జనాలు పంచేది. కానీ దొంగతనం జరుగుతుంది, కంప్లైంట్ వచ్చేది, కానీ దొంగ దొరకడు. అది ప్రాబ్లం ఆ రోజుల్లో. అసలు ఆ రోజుల్లో అంత తెలివి ఉండడం మామూలు విషయం కాదు, అంతేనా? సిఐడి పోలీసులు దొరకపోయేది ఆయన. ఓ సిఐడి చెప్పిండు నాకు, సిఐడి పోలీస్ ఆఫీసర్ రిటైర్ అయిన తర్వాత కూడా చెప్పిండు, అరే నాయనా నువ్వు ఇంత పెద్ద ప్రొఫెసర్ అయినావు, మీ ఇంత పెద్ద దొంగ, నువ్వు దొంగ కొడుకు ఇంత పెద్ద ప్రొఫెసర్ అయిందంటే ఎట్లా నమ్మాలరా భయ్, అసలు నీకు మీ ఆయనకు చాలా తేడా ఉంది కదా అని చెప్పి ఆయన పాపం బాగా ఇక్కడే మన వరంగల్లోనే ఇక్కడ చనిపోయాడు పాపం, ఇల్లు ఉన్నది మూల మీద. అయితే నేను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు ఆయన ఆయన గుర్తు చేసి మా నాయన గురించి కానీ చెప్తున్నా. ఆయన చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, ప్రజల కోసం పనిచేశాడు ఆయన. నేనైతే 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 ఎట్లయితే ఉన్నానో ఆయన కూడా ఆయన ఆయన రంగంలో అది ప్రజల సేవ చేశాడు ఆయన.
different angle.
ఆ డిఫరెంట్ యాంగిల్ అంతే అంతే తప్ప ప్రజల సేవ చేశాడు. కాబట్టి మన ఆయన గురించి ఆయన గుర్తు చేసినందుకు ముందు ఆయనకు ధన్యవాదాలు. తొంభై ఐదులో విగ్రహం పెట్టామండి మేము, తొంభై ఐదులో. అప్పుడు ఇక్కడ వరంగల్ కూడా విగ్రహాలు లేవు. తొంభై ఐదులో మేము చెప్పాను కదా ఎంత కష్టపడిపోయి విగ్రహం పట్టుకొచ్చినాము. సో అంత చేయడానికి కారణం అప్పటి నుండి ఉన్న కమిట్మెంట్ మాకు అంబేద్కరిజంలో ఆ కమిట్మెంట్ ఉంది కాబట్టి ఈ రోజు వరకు కూడా పనిచేస్తున్నాము ఆ అంశం మీద. ప్రపంచం దేశాలు తిరిగానండి అంబేద్కరిజం గురించి చెప్పడానికి. అది అమెరికా కావచ్చు, అది లండన్ కావచ్చు, ఎన్ని దేశాలు తిరిగి వచ్చాను నేను ఇప్పటిదాకా, ఎన్ని ప్రపంచ సదస్సులు పాల్గొన్నాను. అంటే అంత ఉత్సాహంతో పోగలిగినాం కాబట్టి ఇవాళ అట్లాంటి వాళ్ళం కాబట్టి ఇవాళ మనం ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం, ధైర్యంగా ఎదిరించగలుగుతున్నాం. సో కాబట్టి ఇప్పుడు నజీర్ భాయ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క సమస్యల మీద నేను సినిమా ఇండస్ట్రీ గురించి కూడా మాట్లాడాను. జేఏసీ వాళ్ళు పెట్టారు, కొన్ని రోజులు నడిపారు, చైర్మన్గా కూడా నన్ను పెట్టుకున్నారు వాళ్ళు. సో అన్న చాలా గొప్పోడు, మంచి ఆయన ప్రొడ్యూసరు, రచయిత, హిందీలో సినిమాలు తీశాడు. వారు ఒకసారి వచ్చి మనకు అభినందన తెలియాల్సిందే. నజీర్ అన్నను మంచి కళాకారుడు, మంచి రైటర్, ఆయన అనేక సినిమాలు తీశాడు అన్న. మన వరంగల్ మన వరంగల్ బిడ్డ, ముద్దు బిడ్డ.
నేను వాదిస్తే.